ఈ ఏడాది హైదరాబాద్ మహానగరం అంతర్జాతీయ సమ్మిట్కు ఆతిథ్యం ఇవ్వబోతుంది. సెప్టెంబర్లో జరిగే ప్రతిష్టాత్మక ఇంటర్నేషనల్ రియల్ ఎస్టేట్ కాన్ఫరెన్స్ 7వ ఎడిషన్ హైదరాబాద్లో జరగబోతుంది. National Association of Realtors India, Hyderabad Realtors Association కలిసి సంయుక్తంగా ఈ ప్రెస్టీజియస్ సమ్మిట్ను నిర్వహించబోతున్నాయి.
అంతర్జాతీయంగా మారుమోగనున్న హైదరాబాద్ ఖ్యాతి. విశ్వనగరంలో జరగనున్న ఇంటర్నేషనల్ రియల్ ఎస్టేట్ సమ్మిట్. సెప్టెంబర్లో సదస్సు నిర్వహించేందుకు ఏర్పాట్లు. సదస్సులో పాల్గొననున్న ప్రపంచ దిగ్గజ రియాల్టర్లు, సంస్థలు. హైదరాబాద్ మరో అంతర్జాతీయ సదస్సుకు వేదిక కాబోతోంది. 7వ ఇంటర్నేషనల్ రియల్ ఎస్టేట్ కాన్ఫరెన్స్ హైదరాబాద్లో ప్రతిష్టాత్మకంగా జరగబోతోంది. సెప్టెంబర్లో జరిగే ఈ ఇంటర్నేషనల్ సమ్మిట్తో హైదరాబాద్ రియాల్టీ రంగం మరోసారి తన సత్తా చాటనుంది. ఇంటర్నేషనల్ రియల్ ఎస్టేట్ కాన్ఫరెన్స్ 2015లో ఆసియాలో ప్రారంభమైనప్పటి నుంచి Manila, Bangkok, Incheon, Hanoi, Tokyo వంటి నగరాల్లో సదస్సులు జరిగాయి. 2024లో కౌలాలంపూర్లో పుషింగ్ బౌండరీస్, బిల్డింగ్ ఆపర్చునిటీస్ థీమ్తో నిర్వహించిన సదస్సు విజయవంతమైంది. ఇక ఈ ఏడాది సెప్టెంబర్లో హైదరాబాద్లో జరగనున్న ఇంటర్నేషనల్ సమ్మిట్ ద్వారా రియాల్టీ రంగంలోకి భారీ ఎత్తున పెట్టుబడులు వస్తాయని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఈ సదస్సు ద్వారా హైదరాబాద్ మహానగర ప్రతిష్ట మరోసారి అంతర్జాతీయ స్థాయిలో పెరగనుందని అభిప్రాయపడుతున్నారు. అమెరికాకు చెందిన National Association of Realtors NAR, Hyderabad Realtors Association HRA ఆధ్వర్యంలో ఈ సమ్మిట్ నిర్వహిస్తూ ఉన్నారు. ప్రపంచంలోనే అత్యంత ప్రభావవంతమైన ద్వైవార్షిక real estate leadership, investment, developers సమ్మిట్గా international real estate conference పేరు తెచ్చుకుంది. అంతర్జాతీయ రియల్ ఎస్టేట్ పోకడలు, పెట్టుబడులు, హైదరాబాద్లోని రియల్ ఎస్టేట్ వృద్ధిపై ఈ సదస్సు దృష్టి సారిస్తుంది. ఈ సదస్సు ద్వారా హైదరాబాద్లో అంతర్జాతీయ స్థాయి డేటా సెంటర్ల ఏర్పాటు రియల్ ఎస్టేట్ను ప్రభావితం చేయనుంది. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంతో పాటు ఫ్యూచర్ సిటీ పరిసర ప్రాంతాల్లో పెట్టుబడులు మరింత వేగంగా పెరగనున్నాయి. విశ్వనగరంలో అపార్ట్మెంట్ల విక్రయాలు, కొత్త లాంచింగ్స్ మరింత పెరగనున్నాయి. రియల్ ఎస్టేట్ డెవలపర్లు, పెట్టుబడిదారులు, పాలసీ మేకర్లు కొత్త అవకాశాలను అన్వేషించడానికి ఈ సదస్సు ఒక వేదికను కల్పించనుంది.
ఈ సదస్సులో దాదాపు 600 మందికి పైగా అంతర్జాతీయ ప్రతినిధులు, సీ-సూట్ ఎగ్జిక్యూటివ్లు, గ్లోబల్ ఇన్వెస్టర్లు, ప్రభుత్వ అధికారులు పాల్గొనే అవకాశం ఉంది. Smart city innovations, proptech, sustainable development, global investment అవకాశాలపై ప్రధానంగా చర్చలు జరగనున్నాయి. హైదరాబాద్ ఇప్పుడు గ్లోబల్ రియల్ ఎస్టేట్ మ్యాప్లో హాట్ స్పాట్గా మారింది. అంతర్జాతీయ రియల్ ఎస్టేట్ సదస్సు హైదరాబాద్లో భవిష్యత్ పెట్టుబడులకు కొత్త ద్వారంలా పనిచేస్తుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.